తెలంగాణ రాష్ట్రంలో సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం గడ్డపోతారం పరిశ్రమ వాడలో విచ్చలవిడిగా చెరువులోకి కెమికల్ నీళ్లు వదిలిపెట్టడం జరుగుతుంది. ఎన్ఎస్ఈ పేరు ఉన్న కంపెనీ కెమికల్ నీళ్లు వదిలిపెట్టడం జరుగుతుంది. మే పీసీబీ అధికారులు వచ్చి కఠిన చర్యలు తీసుకోవాలని గడ్డపోతారం గ్రామ ప్రజలు, మత్స్యకారులు కోరుకోవడం జరుగుతుంది. T V seven now news Patancheru constituency incharge Deshaboina Madhu.
మొత్తం చెరువులోకి పోతుంది. అక్కడ చెరువు, అది పోతారం చెరువు, చెరువులోకి పోతుంది. ఇగో ఇదంతా రాత్రి భారీగా వర్షం పడి ఆ వర్షం నీళ్ళల్లో ఇది రాత్రి భారీగా వర్షం పడి వర్షం నీళ్ళల్లో కెమికల్ నీళ్ళు వదిలిపెట్టడం జరుగుతుంది. ఈ ఎన్ఏసి కంపెనీ ఇక్కడ చెరువు దగ్గరనే ఉంటుంది. ఇందులో హెచ్ఆర్ పేరు కూడా త్రినాథ్ అనే సార్ పేరు. ఆయన ఏమంటుండంటే ఒకటే, T V seven now news channel ఇక ఇక్కడికి మాకు ఫోన్లు రావడంతో వచ్చాము. చూస్తే ఇక్కడ మొత్తం కెమికలే. ఈ చెరువులో పోతుంది, పోతారం చెరువు. అక్కడ చూడండి చెరువు. ఇట్లా ఇడవడం, కెమికల్ ఇడవడం కూడా మొత్తం చేపలకు, మత్స్యకారులకు చాలా దెబ్బ, అంటే చాలా కోరుకొని చెప్పి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. పీసీబీ అధికారులు తక్షణమే వచ్చి ఈ కంపెనీ సీల్ చేయాలని. ఇట్లా డైరెక్ట్ పొద్దున పూటనే, అంటే పట్ట పగలు మమ్మల్ని ఎవరేం చేయలేరు అనే విధంగా ఉంది. పీసీబీ వెంటనే పీసీబీ వాళ్ళు వచ్చి కంపెనీకి సీల్ చే సీల్ చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. T V seven now news Patancheru constituency incharge Deshaboina Madhu, T V seven now news.